వదిలేసి అవులే
సరాసరిగా మరి ఉత్తర దేశం ఇద్దరు గారిని చేరొచ్చాం.
చేరవచ్చినాము.
మరి ఇక్కడైనా మంచి రమణ కొండలు పట్టుకుని రాపరా.
అంటే ఉత్తర దేశంలోకి వెళ్ళి మనకు మంచి రమాన్ని ఎదురు పట్టుకొని రావాలంటున్నావు.
అవురా పోరా.
అలాగే పట్టుకొని వచ్చినాయ్యా. ఆహా ఆహా చిలకలు రెండు గాడి కట్టి చందమ్మ చక్కని చందమ్మ నా చిన్నకయ్య గాడిగట్టి చందమ్మ. నా చిన్నకయ్య గాడిగట్టి చందమ్మ చక్కని చందమ్మ నా పేరే డబ్బు చందమ్మ. నా పేరే డబ్బు చందమ్మ చక్కని చందమ్మ నా కన్నా పేరే లవణ్య మొగ్గ చందమ్మ. నా పేరే డబ్బు చందమ్మ చక్కని చందమ్మ నా యొక్క పేరే అడుగుల చాట చందమ్మ.
నేనంటే పేరే రవండి భర్త చందమామ చక్కని చందమామ.
మా అక్క పేరే అడుగుల
అయ్యా అయ్యా, ఉత్తర దేశం దళాలి కాదు ఆ బీనా స్వామి.
అక్కంబేటే కరమోటే కరమోటే అక్కంబేటే కరమోటే
అట్టం జ్యోతి
అక్కంబేటే కరమోటే అక్కంబేటే
అట్టం జ్యోతి.
అక్కంబేటే కరమోటే.
యో యో టపలిస్టు, ఈ జంతువు ఏ దేశంలో పుట్టింది?
ఏంపా? జంతువు కాదు మనిషి.
జంతువు కాదు మనిషా? ఈ జంతువు కాదు మనిషి అయితే ఎట్లంటే ఈ మూతి ఎక్కడ ఉంది, ముక్కు ఎక్కడ ఉంది, ఈ మొగం ఎక్కడ ఉంది స్వామి?
ఎంటుకల్లో తారాడు, ఎంటుకల్లో తారాడు.
ఆ ఏ మేడే కనుకనుకున్నాయో
కింద నుంచి పైకి చూడు.
తీగలేం పడినాయి ఎక్కువగా.
తీగిరి బారినాయి. యో కింద నుంచి పైకి ఎత్తే ఈ మొహం కనపడలా.
ఎంటుకల మధ్యలో చూడు.
ఎంటికల మధ్యలోనా?
కింద కింద మధ్యలో చూడు.
Okay, you are you. అన్నా ఓన్నా ఇది అన్నా అంటే అన్నా అంటాడు.
ఎన్నా ఎన్నా
నేను మన అయ్యా నీకు తెలుగు వస్తుందా? తెలుగు
తెలుగు కొంచెం కొంచెం బొచ్చు,
ఒరే నాయనా, తెలుగు కొంచెం కొంచెం బొచ్చు కాదురా నాయనా, కొంచెం కొంచెం వచ్చు వచ్చు అను,
వద్దు.
కొంచెం కొంచెం బొచ్చు బొచ్చు,
కొంచెం కొంచెం వచ్చు వచ్చు.
కొంచెం కొంచెం వచ్చు వచ్చు.
నీకు కొంచెం కొంచెం తెలుగు వచ్చేటట్టుంటే ఈ ఎన్నికల స్వామి ఈ పక్కన విడిచేసినాడు.
రే ముట్టుకోకూడదు అట్లా, దేవుని ఇంటికి ఇవి.
ఏమట్లా దేవుడింటికిలో ఎవరు స్వామి? ఆ దేవుడి భూమి మీద ఉన్నాడని నేను స్వామి ఇంత చంపు పెంచుకున్నావు.
కట్ట మీద గంగమ్మ గిడిచింది మా యవ్వ.
మీ యవ్వ కాదు నాయనా, కట్ట మీద గంగమ్మ గిడిచేది మేకపోతులు, దున్నపోతులు, పొట్టేళ్ళు, కోళ్ళు. ఇట్లాడు ఇట్లా మనుషులే కాదు నాయనా.
మా నాయనకి బిడ్డలు లేకపోతే మా యవ్వ మొక్క ఉంది.
ఆహా,
అప్పుడు నేను పుట్టింటే నన్ను కట్ట మీద గంగమ్మ నరుకుతా అని చెప్పింది.
మంచి ఛాన్స్ కొట్టేసినాడప్ప. వీళ్ళ ఆయనకి పెళ్ళి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు బిడ్డలు కాదా? ఈ నా కొడుకు ఎన్ని రోజులు పోయినా బిడ్డలు పుట్టలేదు అని చెప్పి వాళ్ళ మొక్కుబడి చేసుకుంది. ఏమని? నా కొడుకు 50 బిడ్డన్నా మొదటి బిడ్డ పుట్టిన కట్ట మీద గంగమ్మ జరుగుతాను అని. ఈ అదృష్టం ఈడు కొట్టేసినాడు పాపం. కాదు నాయనా, నువ్వు కట్ట మీద గంగమ్మ నీకు కొడుకులు కొడుకులు చూస్తున్నా కొడుకులు
ఓ ఏ మీ కొడుకులు గిడుగులే, మా ఏమో పట్టుకోవాలా, మా నాయన నరకల్లా.
ఎట్లా?
మా దగ్గర ఉంది పెద్ద కొడుకులు, మా ఇంట్లోనే, బయట ఏంలే.
అంటే మీ ఇంట్లోనే నీ ఎట్లా సస్తున్నా కానీ మాకు కావాల్సిన ఎత్తులు ఈ ఉత్తర దేశంలో మంచి నమాని కాడలు కాడలు ఒక జత చెప్పు.
తెక్క నా కొడక, మా పక్క ఏమిటికుంటాయి ఎద్దులు?
ఏమే
మా పక్క అంతా ఎంటికలు ఉంటాయి.
ఎంటికలు మాకు ఎంటికలతో పని లేదు లేదా స్వామి, మంచి నమాని ఎత్తులు కాడు చెప్పు.
మా పక్క దొరకవు నాయనా. తూర్పు దేశం పో, ఆడికి పో దొరుకుతాయి.
తూర్పు దేశం పోతే అక్కడ పోతే దొరుకుతాయా?
ఈ దేశం దొరకవు.
సరేలే నువ్వు
పోతా. అట్టెం జ్యోతి పోయి పోయి పో.
ఎద్దలకు పోయాడు, ఎద్దలకు.
ఎదరేమయ్యాడా? నువ్వు.